Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been one of fear, I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. A.J. Malkajgiri and doctor name is Nagesh like, uh, Rao and the clinic name is Neocare uh, Homeopathy. Om Namah Shivaya. ॐ नमो नारायणाय ॐ श्रीस्वर्णाकर्षणकालभैरवाय नमो नमः ॐ श्री श्रीनरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्रयंबकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय जयाय सर्वेश्वराय सदाशिवाय శ్రీ మన్ మహాదేవాయ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులకు సనాతన ధర్మ సంరక్షకులకి అందరికీ కూడా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు మహాదేవుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరినీ చల్లగా ఆశీర్వదించాలని నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలకు అందరికీ ప్రసాదించాలని జాతక చక్రంలో ఉండబడిన గ్రహ గమనాలు దోషాలు తొలగిపోయి ఎవరైతే ఏదైతే కోరుకుంటున్నారో అన్నింట విజయాన్ని సాధించేటువంటి ఆశీర్వచనాన్ని భగవంతుడు అందరికీ ప్రసాదించాలని మనసారా కోరుకుందాం ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో కుజుడు మరియు శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రవి బుధాదిత్య రాజయోగము మరియు శనేశ్వర స్వామివారి యొక్క సంచార స్థితి ఏడాది తర్వాత రవి భగవానుడు కుంభరాశిలో సంచారము ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవాని చేత రవి తన స్వక్షేత్రమైనటువంటి శని భగవానితో కలిసి సంచారం చేయడము ఇది ఒక యోగదాయకమని చెప్పి గమనించగలగాలి అలాగనే మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఎనిమిదవ తారీఖున బుధ భగవానుడు మీనరాశిలోకి సంచారము తొమ్మిదవ తారీఖున శుక్రభగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి పదహైదవ తారీఖున రవి భగవానుడు మీనరాశిలోకి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారు మహాశివరాత్రి సందర్భంగా ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు చిత్తా చిత్తానక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు హస్తానక్షత్రంలోని నాలుగు పాదాలు చిత్తానక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం టో పా పి పు ష అణ ఠ పే పో అక్షరాల వరంధుడు కన్యరాశి జాతకులే కన్యరాశి రాశి ఒక అధిపతి బుధ భగవానుడు రాశిలోనే కేతు సంచార స్థితి పంచమంలో కుజుడు మరియు శుక్ర సంచార స్థితి ఆరవ స్థానంలో రవి బుధ శని సంచార స్థితి సప్తమంలో రావు సంచార స్థితి అష్టమంలో గురు సంచార స్థితితో ఈ దోష ప్రభావంగా ఉండబడిన గ్రహ గమనాలను అనుసరించినట్లయితే చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు ఏదైనా ఒక పని చేసేటప్పుడు స్వల్పమైనటువంటి ఇబ్బందులు వండినను వాటి గురించి మీరు పెద్దగా ఆందోళన చెందనక్కర్లేదు దైవం మీద భారమేసి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళగలిగినట్లయితే గృహంలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో చేసే కార్యక్రమంలో ఆటంకాలు వాట తట్టి అవే తరిగిపోతాయని చెప్పి గమనించాలి కనుక మీకు తెలిస్తేనే చేయండి తెలియలేదు గురువులు కానీ తల్లిదండ్రులు కానీ మీ క్షేమాన్ని గురించి ఎవరైతే మీ ఆలోచన చేసి చెప్తారో వారితో చర్చించండి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి కనుక సొంత నిర్ణయాలకు పెద్దగా ఇబ్బంది వచ్చే అవకాశాలున్నాయి కనుక అది ధర్మం అనిపించినప్పుడు మీ మనసాక్షిగా చెప్పినప్పుడైతే ముందుకెళ్ళండి లేకపోతే కొంతకాలం మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి ఇలాంటి కాల సందర్భంలో మహాదేవుడికి పెసరపప్పుతో మహాదేవుడికి అభిషేకం చేయడం పంచామృతంతో అభిషేకం చేయడం ఆకుపచ్చతో రంగు కలిగినటువంటి తమలపాకుల చేత లేదా బిలువ దళాలతో మహాదేవుడికి అర్చన చేయడం యోగదాయకం ఆదివారం అమావాస్య సందర్భంగా తెల్ల జిల్లడు దగ్గర దీపము మా కాలభైరుడికి కూష్పాండ దీపము కాలభైర సౌభాగ్యపుడు కట్టుకోవడం వలన దుష్టగ్రహాలు తొలగిపోతాయి స్వయం వృత్తులు హోటల్ వ్యాపారాలు నైవేద్య కార్యక్రమాలు అన్నపానీయాలు స్వయం వృత్తులు వ్యవసాయ సోదరి సోదరి మణులకు ఓపిక పట్టుదల వలన విజయమీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి మార్చి ఒకటో తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సమీవరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం నాలుగవ తారీఖున సోమవారం బహుళాష్టమి సందర్భంగా అచితాంగ కాళాభైరస్వాన్ని స్మరణ ధ్యానము కూష్మాణ దీపము సౌభాగ్యం ముడుపు కట్టడం వల్ల సకల అష్టకష్టాలు తొలిపోతాయని చెప్పి గమనించగలగాలి ఎనిమిదవ తారీఖున మహాశివరాత్రి పండగ విశేషమైనటువంటి శుక్రవారం శ్రవణ నక్షత్రం ధనిష్ట నక్షత్రంతో కూడుకున్నటువంటి మహాశివరాత్రి అవ్వడం వలన మనకు అయోధ్య రామ మందిర నిర్మాణం తదనంతరం తర్వాత మొట్టమొదటిసారిగా వస్తూ ఉండబడిన మహాశివరాత్రి పండగ సందర్భంగా మనం మనమందరము కూడా జన్మకో శివరాత్రి అన్నట్టుగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో ప్రారంభ కాలంలో శుక్రవారం కళౌ వెంకటేశ్వర అన్నట్లుగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం రోజున మాసశివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా మనమందరము కూడా వీలైనంత వరకు ఉప ఆవాసం ఉందాం శివనామస్మరణ చేద్దాం వీలైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేద్దాం ఆ ఆది మహాదేవుడి యొక్క ఆశిస్సులు పొందుదాం అలాగా మీ మీకు కుదిరితే మీ దగ్గర ఉండబడిన శివాలయాల్లో అభిషేకం చేసుకోండి అలా కుదరైనటువంటి పక్షంలో కానీ లేదు ఇంకొంచెం భగవంతుని యొక్క ఆశీస్సులు పొందాలి అన్నట్లయితే మన యొక్క కాళాభైన స్వామి యొక్క దేవాలయంలో సహస్ర ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామివారు లక్ష రుద్రాక్షల మహాదేవుణ్ణి ఏర్పాటు చేయడం జరిగింది కనుక మీ గోత్రనామాలు మాకు పంపించినట్లయితే మీకు వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేయించి మహాదేవుడికి రుద్రాభిషేకము హోమాన్ని చేయించడం జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా మహాదేవుడి యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క కటాక్ష వీక్షణ పొందగలరు అలాగనే మరో అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అనగా పదో తారీఖున ఆదివారం అమావాస్య పూర్వాభ్ర నక్ష పూర్వాభద్ర నక్షత్రం రావడం కూడా జరుగుతుంటుంది అంటే మాసాలలో ఆమా మాఘమాసము అందులో మహాశివరాత్రి తదనంతరము ఆదివారం రోజు అమావాస్య రావడం వలన అద్భుతమైన అతీంద్రియమైన శక్తి సంపాదించడం కోసము ధ్యానం పూజ హోమా కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే సకల శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ కాళభై స్వామికి ఆశీస్సులు పొంది ఆ అమావాస్య రోజు సకల దుష్ట ప్రభావాల నుంచి భూతప్రేత పిశాచాచాల నుంచి మృత్యు అపమృత్యు దోషాల నుంచి వాహన ప్రమాదాల నుంచి తొలగించడం కోసము ఏ ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు ఎలాంటి విధి పాటించాలో సవిరంగా సంపర్వం కూడా మనం తెలుసుకుందాం అదే కాకుండా ఈ యొక్క మార్చి నెలలో ప్రథమార్థమంతను కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే మనం ఒక్కసారి ఈ పాత్రను గమనించినట్లయితే ఒక కంచు పాత్ర ఇందులో మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాశులు అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను మన యొక్క మంత్రంలో ప్రతిరోజు పూజ చేసిన తదనంతరము మనసులో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరస్వాణి ఉంటారు కనుక ఈ యొక్క మాఘమాసంలో అసితాంగ కాళభైరస్వాణిని స్మరించాలి కనుక స్వామికి ఆశీస్సులు ఎలా పొందాలో తెలుసుకుందాం అలాగే మనసులో ఓ అచితాంగ కాలభైరవ యనమ అని అనుకొని ఇలా శబ్దం చేసినట్టయితే ఒక పాత్రలో ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ శబ్ద తరంగాల ద్వారా గృహంలో మనకు ఉండబడినటువంటి దరిద్ర దేవత బడ్డకెళ్ళిపోయి బెడ్డ సంచరిస్తు ఉండబడినటువంటి లక్ష్మీమాత మన గృహానికి వస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి కనుక ఒక కాళభైర హోమాన్ని స్వామి యొక్క పిరమిడ్ని యొక్క అక్షయపాత్రని డాలర్ని కంకణాన్ని మీకు కాలికి చేయి కట్టుకునేటువంటి సౌభాగ్యమైనటువంటి రక్షణ కవచాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం అష్ట కష్టాలకు దూరంగా ఉందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగే మా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు మీరు ఏ వృత్తి చేస్తున్నారో రాసి మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట అనుసరిస్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా గవ్వల ద్వారా మీకు జ్యోతిష్యం తెలియజేస్తూ భూత ఉత్తమాలను కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత వివాహ ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి దోషాలున్నాయి వచ్చేటువంటి అమ్మాయి యొక్క కానీ అబ్బాయి యొక్క జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయో వివాహ పొంతన మన యొక్క దేవాలయంలో అద్భుతంగా చూడడం కూడా జరుగుతుంది గతంలో వివాహం చేసుకున్నటువంటి దంపతులు తరచూ గొడవపడడం కానీ పోలీస్ స్టేషన్లు గొడవలకు వెళ్తున్నట్లయితే మీ పేర్లో స్వల్పమైన మార్పు చేత మిమ్మల్ని ఆ పార్వతి పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో మీరు అలా కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే మీకు అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినట్లయితే మీ యొక్క వారి యొక్క పుట్టినటువంటి తిథి ప్రకారంగా రోజు ప్రకారంగా డేటు ప్రకారంగా నక్షత్ర ప్రకారంగా ఎలాంటి పేరు పెట్టుకోవాలో ఆధ్యాత్మికమైనటువంటి పేర్లను మీకు సూచించడం జరుగుతుంది అదే కాకుండా చాలామందికి కాళభైరవ మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి కాళభైరవ సాధన ఎలా చేయాలి కాళభైర స్వామి కాశీ ఎలా పొందాలో అని అనుకుంటుంటారు వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో మంత్రోపదేశం జపము తర్పణము హోమా కార్యక్రమాన్ని ఎలా చేసుకోవాలో తెలియజేస్తూ ఆధ్యాత్మిక సలహాలు చూచేలా మీకు ఇవ్వడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కేంద్రము సంప్రదించి ఈ మహాశివరాత్రి సందర్భంగా అందరి యొక్క గోత్రనామాల్ని మీరు పంపించినట్లయితే ఇక పూజ చేసి స్వామి యొక్క ప్రసాదాన్ని ఒక రుద్రాక్షను ప్రసాదంగా కూడా పంపించడం జరుగుతుంది కనుక అందరూ కూడా గోత్రామాలని ఈ యొక్క ఫోన్ నెంబర్లకు వాట్సాప్ పంపించగలరు అందరిపైన మహాదేవుడి యొక్క ఆశీర్వణాలు కోరుకుంటూ ఆశీర్వచనం సర్వమంగళ ఏ శివే సర్వార్థి సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే హరి ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహు పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోకాస్తినోవీ సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట పెట్ట బటన్ కూడా ప్రెస్ చేసి అనే బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేదా మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ మహాదేవుడి యొక్క అభిషేక కార్యక్రమమైనటువంటి ఈ వీడియోను అందరికీ ఫార్వర్డ్ చేయండి మహాదేవుడి యొక్క ఆశీస్సులు పొందండి